Hello YouTube food lovers, welcome to Mister Bachelor Foodies. ఈరోజు అయితే మనం అప్పట్లో మన తాతలు పొద్దున్నే పొలానికి వెళ్ళే ముందు పెరుగన్నం తిని వెళ్ళేవారట. మనలా దోశలు, ఇడ్లీలు, బోండాలు తినకుండా ఈ పెరుగన్నాన్ని అయితే తిని వెళ్ళేవారట. అరే నువ్వు పెరుగన్నం కూడా చూపించాలరా మాకు, ఆ మాత్రం మాకు తెలియదా అంటే అది కాదండి, అలా కాదు, నేను చూపిస్తున్నట్టుగా చేసి తినండి. మన తాతలు ఎలా స్ట్రాంగ్గా ఉన్నారో మనం కూడా వాళ్ళంత కాకపోయినా కొంచెం స్ట్రాంగ్గా అయితే ఉండొచ్చు. ముందుగా ఉదయం పూట వండిన అన్నం సాయంత్రానికి మిగిలిపోయి ఉంటుంది కదా సద్దన్నం, ఆ సద్దన్నాన్ని తీసుకోండి. ఒక గిన్నె తీసుకోండి పెద్దది, అందులో మిగిలిపోయిన సద్దన్నాన్ని వేసుకోండి. ఒక గ్లాసు వాటర్ అయితే వేసుకోండి, తగినన్ని వాటర్ అయితే పోసుకోండి. చాలామంది పాలు కూడా పోసుకుంటారు. పాలు పోయటం వల్ల ఏమవుతుందంటే మనం రాత్రిపూట మొత్తం ఉంచుతాం కాబట్టి ఆ పాలు పాడైపోవచ్చు, స్మెల్ రావచ్చు, ఏదైనా రావచ్చు. అందుకని వాటర్ వాడండి, వాటర్ అయితే పోసుకోండి. తర్వాత మన ఇంట్లోనే ఉన్న గడ్డ పెరుగునైతే వేసుకోండి. లేదు ఇంట్లో లేదు బయట నుంచి తెచ్చుకుంటామంటే బయట నుంచి అయినా తెచ్చుకోవచ్చు, మీ ఇష్టం అది. ఇంట్లో పెరుగు అయితే కొంచెం బెస్ట్ అనమాట. తగినంత పెరుగునైతే వేసుకోండి. తర్వాత తగినంత ఉప్పు కూడా వేసుకొని దాన్ని మొత్తాన్ని మిక్స్ చేసుకోండి. వీడియో కాబట్టి స్పూన్తో మిక్స్ చేస్తున్నా నేను, మీరు చేత్తో కూడా మిక్స్ చేసుకోవచ్చు. మొత్తాన్ని అయితే మిక్స్ చేసుకొని, మిక్స్ చేసుకున్నాక అందులోనే ఉల్లిపాయ ముక్కలు సన్నగా అయినా తరుక్కోండి, లావుగా అయినా తరుక్కోండి, మీ ఇష్టం అది, మీ చాయిస్. రెండు ఉల్లిపాయ ముక్కలు, దాంతోపాటు ఒక పచ్చిమిర్చి కూడా అందులోనే వేసి మూత పెట్టేసి రాత్రి మొత్తం అలానే ఉంచండి. ఇంకా పొద్దున్నే బ్రష్ చేసుకొని తినేసేయండి, చాలా సూపర్గా ఉంటుంది. దీనివల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయన్నమాట. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ వేసుకొని సబ్స్క్రైబ్ కూడా చేయండి.